दिघा हाँ न्यूज के स्वागतम అల్లూరు జిల్లా చింతపల్లి జీసీసీలో ఖాళీగా ఉన్న రేషన్ డిపోలో పనిచేటకు నిరుద్యోగులను యువత యువకులు దరఖాస్తు చేసుకుని డబ్బు ఖర్చు లేకుండా నెలకి ఐదు వేల రూపాయల జీతం కోసం జాయినింగ్ అయి లేబర్ సేల్స్ మ్యాన్గా పనిచోటకు ప్రజలకు సేవలు అందించుటకు రేషన్ పంపిణీ చేస్తున్నాం కొంతమంది మేము లంచం ఇచ్చి వైస్ లేబర్ సేల్స్ మ్యాన్ ఉద్యోగాలు కొనుక్కున్నామని మాపైన సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు వైరల్ కావడం మాకు బాధకరంగా ఉందని మాపై వచ్చిన తప్పుడు ఆరోపణపై మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు ఉపాధి లేక నెలకు ఐదు వేల రూపాయల జీతం కోసం మేము పనిచేస్తున్నామని తమపై తప్పుడు ప్రచారాన్ని ఇకరైనా ఆపాలని ఆవేదన చెందారు ఈ కార్యక్రమంలో డైలీ వేజ్ లేబర్ సేల్స్ మ్యాన్ గా పనిచేస్తున్న ఆర్వి వినగరం గ్రామానికి చెందిన లంబసింగి రాజు ఏబలం గ్రామానికి చెందిన పి ప్రియాంక లంబసింగి గ్రామానికి చెందిన జే అనిల్ కుమార్ లోతుగడ్డ గ్రామానికి చెందిన ఎస్ శ్రీనివాస్ నడింపాలెం గ్రామానికి చెందిన సూర్య పాల్గొని తమ యొక్క ఆవేదన వ్యక్తం చేశారు నా పేరు లంసింగ్ రాజే అండి జీకే వీధి మండలం సార్ రెండు వేల ఏడులోని కాంట్రాక్ట్ బేసిక్ కింద చేసేవాడిని సార్ రెండు వేల ఇరవై దాకా చేశానండి నా ఆరోగ్యం బాగోలేక మరి కొంత డెఫిసిట్ లాస్ అయ్యి కొన్ని రోజులు బయట ఉన్నాను సార్ మళ్ళీ మొత్తం అంత క్లియర్ చేసుకొని మళ్ళీ డిఎం గారు నాకు అవకాశం కల్పించారండి రెండు వేల ఇరవై ఇరవై నుంచి బయట ఉన్నాను ఆ తర్వాత మళ్ళీ డెఫిసిట్లు కట్టేసి మళ్ళీ ఎంత కొయ్యూరు మండలం మా ఆయన గారు రెగ్గేష్ హెల్స్ మేము మాకు మీ పేరు నా పేరు రవణమ్మ అది నడిమి కానీ సార్ కొయ్యూరు మండలం నుంచి ఇక్కడ చేశారు నేను ఇక్కడ ఆఫీస్లో అటెండర్గా చేస్తాను బాబురా నాయుడు గారు అప్పుడు ఎంపీ గారు ఉన్నప్పుడు మాకు ఇచ్చారండి గారు ఇక్కడ పది సంవత్సరానికి చేస్తున్నాను మాకు మరి కొయ్యూరు ట్రాన్స్ఫర్ చేయండి సార్ నేను పది సంవత్సరం నుంచి ఇక్కడ చేస్తున్నాను అంటే అప్పుడు నాకు కొయ్యూరు ట్రాన్స్ఫర్ చేసి అంతా డిపోకి సాధిచ్చేసాను డిపో చేస్తున్నాను మీరేనా అలాంటి కట్టలేదు సార్ నాకు కొంచెం ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాను కదా సార్ నాకు కొంచెం కొయ్యూరు ట్రాన్స్ఫర్ చేయండి సార్ నేను కొయ్యూరు మండల నుంచి ఇక్కడికి వచ్చి చేస్తున్నాను రోజుకి మరి ఛార్జీ లాగా చాలా ఖర్చు అప్పుడు ఆరువేలు జీతం ఇచ్చేవారు సార్ మరి కొంచెం ఇబ్బంది ఉంది సార్ నాకు ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాను నాకు ట్రాన్స్ఫర్ చేయండి సార్ అంటే అప్పుడు ట్రాన్స్ఫర్ చేశారు సార్ చేసి ఇది మూడో నెల వచ్చింది అంటే పోయిన నెల డిపో సేల్స్ చేసి లైబుల్ చేసాం ఈ నెల మళ్ళీ ఈ నెల స్టాక్ ఇస్తారు సేల్స్ ఉన్న ఫ్యామిలీ ఇక్కడ పది సంవత్సరం నుంచి పని చేశాను కాబట్టి నాకు కొంచెం మరి సొంత మండలానికి ట్రాన్స్ఫర్ చేసి నాకు ఏదో ఒకటి అక్కడ ఇవ్వండి సార్ అనేసి అంటే అది కూడా ఎంతగానో రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారు సార్ మళ్ళీ నేను చేయగలనా లేదని మా ఆఫీస్ అందరు కనుక్కొని మా ఆఫీస్ షాపు అందరు సలహా తీసుకుని నాకు అక్కడికి ట్రాన్స్ఫర్ చేసి ఇవ్వడం జరిగింది అలాంటిది ఏం లేదు సార్ నేను పది సంవత్సరం నుంచి పని చేస్తాను సార్ ఆరు వేల జీతానికి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ అలాంటిది ఏం కట్టలేదు సార్ నేను ఎందుకంటే మాకు అప్పుడు సార్ మాకు ఇచ్చిన ఏదో ఉపాధి కల్పించారని ఆ నమ్మకంతో ఆరు వేలకైనా పని చేసుకుని నా కుటుంబాన్ని నేను నాకు ముగ్గురు పిల్లలు సార్ ఆయన గ్యాప్ అర్థంగా ఏదో ఇచ్చారు కాబట్టి నేను అదే నిలబెట్టుకుని ఇన్ని సంవత్సరాలు పనిచేస్తుంది బ్రతికి ఇప్పుడు ఏదో పిల్లలు కూడా చదువుకున్నారు సార్ ఖాళీగా ఉన్నారు పిల్లల్ని దగ్గర పెట్టుకొని ఇప్పుడు డిఫూ చేసుకుంటున్నారు నాకు కూడా కొంచెం ఆరోగ్యం కూడా బాగోదు దానివల్ల రోజు నేను అప్ అండ్ డౌన్ అంతా డిపో అని ఇచ్చేస్తు అది చేసుకుంటున్నాను పిల్లలు కూడా చదువుకున్నారు ఖాళీగా పిల్లలు థింగ్స్ మా మా సార్కి నేను చాలా రిక్వెస్ట్ చేస్తే మా ఆఫీస్ స్టాఫ్ అందరినీ కనుక్కొని ఈవిడ చేయగలదా లేదా ఇవిడ ఆ చేస్తుందా లేదా అని అన్ని ఆఖరికి మా పిల్లల్ని కూడా రప్పించేస్తు పిల్లల్ని కూడా ఇలా చదువుకున్నారు ఖాళీగా మా అమ్మగారికి మరి ఇవ్వండి సార్ మా అమ్మగారు కూడా ఆరోగ్యం బాగోదు ట్రాన్స్ఫర్ చేయండి సార్ అని చెప్తే అప్పుడు ఆఫీస్ స్టాఫ్ని అందరిని కనుక్కొని అప్పుడు మా సార్ మాకు ఇవ్వడం జరిగింది అది ఇస్తే అది ఇప్పుడు మా అబ్బెన్ దగ్గర పెట్టుకుని డిపాజిట్ సేల్స్ చేసి మొన్న లైబిలిటీ కూడా చేసింది సార్ నెల సేల్స్ చేసాను మీకు జాబ్ ఏ సార్ వాళ్ళు వచ్చింది మా డిఎం గారు ఇప్పుడున్న డిఎం గారు ఇచ్చారు సార్ అది కూడా మా డిఎం గారు వచ్చిన నుంచి కూడా నేను చాలా రిక్వెస్ట్ చేసి అడిగి అడిగి అడిగితే మా సారంత అట్లా కూడా ఇవ్వలేదు సార్ ఇక్కడ మా ఆఫీస్ స్టాఫ్ మా మేనేజర్ గారు మా అకౌంటెంట్ మేడం గారు వీళ్ళని అందరినీ అడిగి అందరిని సలహా తీసుకుని అందరూ చెప్తేనే అప్పుడు మాకు సారు కూడా ఇవ్వడం జరిగింది సార్ అది నా పేరు కోతిరాజ్ ప్రియాంక సార్ మాది ఏబ్లెం విలేజ్ సార్ ఏ గత చాలా నెలలుగా డిపో అంటే ఖాళీగానే ఉంది సార్ అంటే ఒక్క సేల్స్ మ్యాన్ రెండు డిపోలు చేసేవాళ్ళు సార్ అది తెలుసుకొని నేను గ్రామ పెద్దలకి అందరు అంగీకారంతో నేను డిపో అనేది తీసుకున్నాను అంటే శ్రావణ్ కుమార్ దగ్గర గారికి వెళ్ళి ఇలాగా ఖాళీ నాకు ఉపాధి చదువుకున్నాను ఉపాధి కల్పించామని ఒక లెటర్ పెట్టుకున్నాను సార్ అతను సార్ గారు అది చూసుకొని వీళ్ళకి ఉపాధి కల్పించండి అని డిఎం గారికి చెప్పారు సార్ అలాగే నేను డోక్రా తరఫున జాయిన్ అయ్యాను సార్ మేము ఆ డబ్బులు అనేది ఒక రూపాయి కూడా మేము ఏం కట్టలేదు సార్ నేను చదువుకున్నాను ఖాళీగా ఉన్నాను సార్ దాని తరఫున డిపోలో జాయిన్ అవ్వడం జరిగింది నా డిగ్రీ అయింది సార్ డైట్ కూడా అయింది సార్ ఎవరైనా ఊళ్ళో వచ్చి బెదిరించాలి అదేం లేదు మీరు చేస్తున్నారు మీరు మేము ఉన్నాం కదా అదే

మా అమ్మగారు రిటైర్ అయిపోయిన తర్వాత నాకు అది నేను చేసే పని నచ్చి నాకు మళ్ళీ సంస్థలు తీసుకోవడం జరిగింది అంటే లేబర్గా రెండు లేబర్ సేల్స్మెన్గా అది మాకు ఐదు వేలు శాలరీ ఇస్తారు సార్ అది అంటే మా అమ్మగారికి ఏమో పెన్షన్ కూడా రాదండి డిసిసిలో మూడు వేలే వస్తుంది మా అమ్మగారు ముసలి అయిపోయారు దాని మీద మేము పెట్టుకుంటే సార్ దగ్గర అయినా అక్కడ ఆఫీస్ నుంచి హెడ్ ఆఫీస్ నుంచి గట్ట అడిగితే రైల్వేజ్ లేబర్ సేల్స్మెన్గా సార్ ఉపాధి కల్పించారు ఐదు వేలు ఇస్తారు సార్ ఎటువంటి మాకు డబ్బులు చెప్పి అలాంటిది అలాంటిది ఏమీ లేదు సార్ మేము ఇచ్చేదే ఐదు వేలు కట్టాము డబ్బులు కట్టే ఎంత స్తోమత ఉంటే ఇంకా దీనికి ఎందుకు వస్తాం సార్ జరని కుమార్ మళ్ళీ లమ్మసింగ్ సార్ నేను నేను కూడా చదువుకొని చాలా కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యి ఏది లేదు ఏదో ఒకటి చెయ్యాలి కదని చెప్పి నేను పాటలు వెళ్ళి ఏదో ఒకటి చేయాలి కదని చెప్పి శ్రావణ్ గారిని కలిసి నా బాధ చెప్పుకున్నాను సార్ మా రీసెంట్గానే మా మా డాడీ లేరు మా అమ్మగారు రీసెంట్గానే చనిపోయారు చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాం మాకు ఇల్లు లేదు ఏమీ లేదు సో ఏం చేయాలో తెలియక నేను వెళ్ళి శ్రావణ్ సార్ దగ్గర మా బాధ చెప్పుకున్నాను సార్ దగ్గరికి వెళ్ళి సార్ నా పరిస్థితి ఇది నేను చదువుకున్నాను మాకు ఏదో ఒకటి చెప్పండి సార్ అంటే సారు చెప్తానమ్మా చూస్తాను వెయిట్ చేస్తానంటే చాలా నేను తిరిగి తిరిగి వెళ్ళి సార్కి అడిగితే సారు డిఎం సార్ కనుక్కొని ఇలా వచ్చారు ఏమైనా ఉందా అంటే చెప్పారు సార్ అంటే ప్రస్తుతానికి ఇలాగా మేము కూడా కనుక్కున్నాం తాజాగా ఇలాగా వీళ్ళు ఏం చెప్పలేదు ఖాళీ ఉంది ఇది అది అని చెప్పలేదు నేను కనుక్కొని చూసుకొని సార్కి అడిగితే సార్ చెప్పారు అనమాట మరి ఉంది కానీ ప్రస్తుతానికి మీరు చెయ్యాలమ్మా నీకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నావు కాబట్టి నీకు ఇల్లు లేదు కాబట్టి ఏది లేదు కాబట్టి టెంపరీ ప్రస్తుతం డైలీ వేజ్ సార్ డైలీ డైలీ వేస్ ఐదు వేలకి చేసుకో అమ్మ దానికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది కానీ నువ్వు బాధల్లో ఉన్నావు కాబట్టి నేను చూసి నేను ప్రస్తుతానికి ఇస్తున్నాను దానికి ప్రాసెస్ ఉంటుంది నిలబడతా చేసేది కాదు సో అలా అని చెప్పి నాకు ఇచ్చారు సార్ అంటే న్యూస్ చూసి నేను రావడం జరిగింది మీరు డబ్బులు ఇచ్చేసి ఐదు లక్షలు ఐదు లక్షలు ఉంటే మేము ఎందుకు సార్ ఇక్కడికి వస్తాం ఇచ్చే ఐదు వేలకి మీరు ఐదు వేలకి ఎందుకు చేస్తాం సార్ ఐదు లక్షలు ఇచ్చేసి ఇచ్చేసి సార్ అంటారు నాకు ఏ ప్రాబ్లం రాలేదు సార్ నేను చేసేది కానీ ఏ ఒక్కరు కూడా నాకు ఏ ఒక్కరు కూడా వేయలేదు చూపించడం కానీ ఏది కూడా చేయలేదు సార్ ఇంకోటి ఏంటంటే నా జీవాణులు అంటారు సార్ నా అడ్రస్ నా అడ్రస్ ఏ మారిస్తారు నేను జీవాణుల నుంచి వచ్చి అంటే పేపర్లో రాశాను జిమోడల్ నుంచి వచ్చి ఇచ్చేసారో దాసంగి ఇదే ఇదిగో సార్ నా నా ఆధార్ నా ఆధార్ నా ప్రూఫ్ మార్చారు కదా జి మోడల్ అంటున్నారు కదా ఇది నా ఆధార్ చూడండి ఇది నా పాన్ కార్డ్ ఇది నా ఓటర్ ఐడి ఇది నా డ్రైవింగ్ లైసెన్స్

నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యింది జాబ్ కోసం ఒక్క కూడా నేను ఆ డబ్బులు ఉంటే ఎందుకు వస్తాను సార్ నేను ఎవరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు సార్ మీకు ఇంటర్వ్యూ జరిగిందో లేదా సింగిల్గా ఇచ్చి మాకు ఏం సింగిల్గా ఇవ్వలేదు సార్ కాంపిటీషన్ కాంపిటీషన్ ఉంది సార్ చెప్పుకున్నాను సార్ నాకు నేను చదువుకున్నాను నేను ఇప్పుడు చదువుకోలేదంటే ఏదో సార్ నాకు ఎంతో కొంత నాకు స్పోర్ట్స్ సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి నేను చదువుకున్నాను నా క్వాలిఫికేషన్ ఉంది వెళ్ళి బాధ చెప్పుకున్నాను సార్ అంతే